పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టు చీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్.
పాకిస్తాన్ చెరలో బందీగా ఉన్న BSF జవాన్ Purnam Kumar Shaw ఎట్టకేలకు విడుదలయ్యాడు. అయితే ఇరవై ఒక్క రోజులుగా బందీగా ఉన్న పూర్ణం కస్టడీలో ఉండగా పాక్ అధికారులు దూషించి వేధించినట్లు తెలుస్తోంది. పాక్ అదుపులో ఉన్న సమయంలో పూర్ణంను నిద్రపోనివ్వలేదని, దూషించారని సంబంధిత వర్గాలు వెల్లడించాయి. B S F one eighty two battalion జవాన్ Purnam Kumar ఫిరోజ్పూర్ సెక్టార్లో విధులు నిర్వహిస్తున్నారు. ఏప్రిల్ ఇరవై మూడున సరిహద్దు వద్ద కొంతమంది రైతులకు రక్షణగా గస్తీ కాస్తూ ఉండగా ఆయన కాస్త అస్వస్థతకు గురయ్యారు. సమీపంలో ఓ చెట్టు కనిపించడంతో దాని కింద విశ్రాంతి తీసుకున్నారు. అయితే అది పాక్ భూభాగం అన్న విషయాన్ని ఆయన గుర్తించలేకపోయారు. సరిహద్దు దాటి రావడంతో పాక్ రేంజర్లు ఆయనను కస్టడీలోకి తీసుకున్నారు. జవాన్ విడుదల కోసం రెండు దేశాల భద్రతా దళాలు ఆరు సార్లు చర్చలు జరిపాయి. అనంతరం పూర్ణంను విడుదల చేశారు. అయితే పాకిస్తాన్ అదుపులో ఉన్న సమయంలో జవాన్ను వేధించినట్లుగా సమాచారం అందుతోంది. నిర్బంధంలో ఉన్నన్ని రోజులు పాక్ అధికారులు పూర్ణంను మూడు ప్రాంతాల్లో తిప్పి ఒక లొకేషన్లో జైలు సెల్లో ఉంచారట. వారి వద్ద ఉన్నన్ని రోజులు చాలా వరకు కళ్ళ గంతలు కట్టే ఉంచారని సమాచారం. అయితే పూర్ణంను శారీరకంగా హింసించలేదట, కానీ మాటలతో మాత్రం వేధింపులకు గురి చేశారని ఆ వర్గాలు వెల్లడించాయి. కనీసం నిద్రపోనివ్వలేదని, బ్రష్ చేసుకోనివ్వలేదని తెలిపాయి. అలాగే సరిహద్దులో మోహరింపు గురించి, అక్కడ ఉండే సీనియర్ అధికారుల గురించి వివరాలు రాబట్టేందుకు ప్రయత్నించారని పేర్కొన్నాయి. కాంటాక్ట్ వివరాలు ఇవ్వాలని ఆ అధికారులు ఒత్తిడి చేశారని తెలుస్తోంది. అయితే బీఎస్ఎఫ్ నిబంధనల ప్రకారం ఆయన వద్ద ఎలాంటి ఫోన్ లేకపోవడంతో వారికి వివరాలు అందలేదు. ఇక ఈ ప్రశ్నలన్నీ అడిగిన అధికారులు సివిల్ దుస్తుల్లో ఉన్నారని సమాచారం. ఇక మరోవైపు మే నెల మొదటి వారంలో భారత దళాలు కూడా పాక్ రేంజర్ను అదుపులోకి తీసుకున్నాయి. రాజస్థాన్లోని శ్రీగంగానగర్ సమీపంలో ఉన్న భారత్ పాక్ సరిహద్దుల్లోకి ఓ పాక్ రేంజర్ చొరబడ్డాడు. అనుమానాస్పదంగా కనిపించడంతో బీఎస్ఎఫ్ జవాన్లు అతన్ని పట్టుకున్నారు. దీంతో వారిపై కూడా ఒత్తిడి పెరిగింది. ఈ క్రమంలోనే పూర్ణంను అప్పగించడం ప్రాధాన్యత సంతరించుకుంది. బీఎస్ఎఫ్ జవాన్ను బుధవారం పాకిస్తాన్ అప్పగించిన వెంటనే దాదాపు రెండు వారాలుగా కస్టడీలో ఉన్న పాకిస్తాన్ రేంజర్ను భారత్ విడుదల చేస్తుంది. మరోవైపు ఇన్ని రోజులు బీఎస్ఎఫ్ జవాన్ పాక్ రేంజర్ల అదుపులో ఉన్న నేపథ్యంలో ఆయనకు పూర్తి స్థాయిలో బాడీ చెకప్ తో పాటు వైద్య పరీక్షలు నిర్వహించనున్నట్టుగా తెలుస్తోంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.